నాగరాడు జిల్లా తురు నియోజకవర్గంలో కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో మాజీ మంత్రివర్యులు పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు నియోజకవర్గ ఎమ్మెల్యే యనమల దివ్య ఆదేశాల మేరకు ప్రముఖ పారిశ్రామికవేత్త గ్రామ టీడీపీ యువనేత వెలగ వెంకటకృష్ణారావు ఆధ్వర్యంలో రాష్ట ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన పెంచిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాష్ట ముఖ్యమంత్రి వర్యలు ఎజెండాలో ప్రకటించిన ప్రకారం మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేల రూపాయలు చేసి ఏప్రిల్ నెల నుంచి ఇస్తానని చెప్పి అన్నమాట ప్రకారం అవ్వాతాతలకు అన్నా చెల్లెలకు ఏడు వేల రూపాయల పెన్షన్ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంగా నాయకులు కార్యకర్తలు సచివాలయ సిబ్బందితో పాటుగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పనితీరును చంద్రబాబు నాయుడు యొక్క మేధాశక్తిని వివరించి రాష్ట్రానికి చంద్రబాబు సరైన ముఖ్యమంత్రి అని తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ అంకమరెడ్డి సత్యనారాయణ మండల ఎస్సీసెల్ ప్రెసిడెంట్ మరియు మాజీ సర్పంచ్ బోడపాటి సత్యనారాయణ అంకమరెడ్డి వెంకటేష్ టీడీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఎంతో అసలు అభివృద్ధి సంక్షేమం రెండు పిల్లలుగా భావించే మన నాయకుడు అని మన రాష్ట్ర ప్రజలందరూ కూడా అత్యధిక మెజారిటీతో నూట అరవై నాలుగు సీట్లతో ఉమ్మడి కుటుంబ ఉమ్మడి పార్టీని గెలిపించి మనం మన రాష్ట్రం అంతా ఒకే కుటుంబంగా చూసుకొని మన రాష్ట్రంలో అధికారులు తీసుకొచ్చాం తీసుకొచ్చినందుకు మన నారా నారా చంద్రబాబు నాయుడు గారు మన ఎమ్మల రామకృష్ణుడు గారు ఆలోచించి పేదల సంక్షేమం కోసం మూడు వేల రూపాయలు పెన్షన్ ఒకేసారి నాలుగు వేల రూపాయలు చేస్తామని హామీ ఇచ్చి ఉన్నారు ఆ హామీ ఇచ్చిన ప్రకారం ఏప్రిల్ నెల నుంచి ప్రతి నెల వాళ్ళకి మూడు వేల అది కాబట్టి ఏప్రిల్ లో మే జూన్ మూడు వేల తాలూకా వెయ్యి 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 కలిపి జూలై ఫస్ట్ తారీఖు నాడు ఏడు వేల రూపాయలు వృద్ధులకి వికలాంగులకి మృతంత్రకి పెన్షన్ అందేలా చేస్తామని చెప్పి మాట ఇచ్చి ఉన్నారు కాబట్టి ఆ మాట నిలబెట్టుకుంటూ ఈ రోజు మన చంద్రబాబు నాయుడు జూలై ఫస్ట్ తారీఖు రోజు ఉదయం ఆరు గంటల నుంచే చంద్రబాబు నాయుడు గారు చదువులుగా మొట్టమొదటిగా యుద్ధాలు కట్టించడం అందించడం జరిగింది అలాగే మా కోటనందుల గ్రామంలో కురు నియోజకవర్గం కోటనందుల మండలం గ్రామంలో కూడా మా నాయకులందరూ సమిష్టిగా సచివాలయ సిబ్బందితో కలిసి వెళ్లి దివ్యముగా రాశిస్తులతో ప్రతి వృద్ధాప్య ప్రతి ఒక్కరికి కూడా ఏడు వేల రూపాయలు పింఛన్ అందజేశాం అందరూ వేస్తున్నాం అదే కార్యక్రమం కొనసాగుతుంది మా నాయకుడికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తి మనస్ఫూర్తిగా సరస్వతించి నమస్కారం గర్వకారణంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన శుభవేళ ఈ పండుగ వాతావరణం జరుపుకోవడం అందరూ కూడా ఈవేళ యావత్ రాష్ట్రం కూడా చాలా ఆనందోత్సాహాలతో ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాం అలాగే మా గ్రామంలో మా తెలుగుదేశ శ్రేణులందరినీ కూడా అలాగే జనసేన తెలుగుదేశం బీజేపీ అందరం కలిపి ఈ యొక్క పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడానికి మా నాయకులు అందరూ కూడా గ్రామంలో ఉన్న నాయకులందరూ కూడా కలిసి మరి పనిచేయడం జరుగుతుంది ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానాన్ని తక్షణం అమలు జరపడానికి మరి మన నియోజకవర్గ మనం గర్వించదగ్గ నాయకుడు యనమల రామకృష్ణుడు గారు సలహాలు ఆయన ఇచ్చేటువంటి సూచనల మేరకు ఈవేళ ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుంది ఆయన నాయకత్వంలో దివ్యమ్మ గారి నాయకత్వంలో మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి పార్టీ అభివృద్ధికి ఇంకా ముందు ముందు ఎంతో కృషి చేసి పార్టీని అభివృద్ధి పదంలో నడిపిస్తామని మా దివ్యమ్మ గారిని ఆమె ఆశీస్సులతో మేమందరం కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మా సభాధ్యక్షులు కృష్ణారావు గారికి అలాగే మా ఎక్స్ సర్పంచ్ బోడపాటి సత్యనారాయణ గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం అందరికీ నమస్కారం ఈ రోజు మన కోటమంది ఈ కృష్ణారావు గారి ఆధ్వర్యంలో కోటమంది ఇంత ఉత్సాహంగా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పెన్షన్లో ఈ పండగ వాతావరణంలో జరుపుకుంటున్నాం ఇదంతా దీనికి కారణం మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా పెంచిన మూడు వేలు ఈ అలా ఇచ్చేడు నాలుగు వేలు ఏడు వేలు కూడా కలిపి మన చంద్రబాబు నాయుడు గారు ఆర్మీలో ఇదొక భాగం ఈ ఇచ్చిన కోట ప్రకారంగా ఈ రోజు ప్రతి మహిళ ఆ హా తాతలు అందరూ కూడా మతాల్లో ఆనందం చూస్తే ఈ రోజు మనకి ఈనాడే పండుగ సంక్రాంతి పండుగ కనిపించింది ఈ సంక్రాంతి పండుగ ఈ రోజు కోట జరగడానికి ముఖ్య కారణం ఈ రోజు ఎలాగ కృష్ణారావు గారు ఈ కృష్ణారావు గారు కృషి వల్ల ఈ రోజు మన కోటనందులో మెజార్టీ రావడమే కాదు ఈ ప్రజలు ఈ పెన్షన్ తీసుకుంటే అవతాతలు అందరూ కూడా ఎంతో ఆనందకరంగా ఉన్నారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాలు జనాలు ఇవే కాదు చేస్తానన్న హామీలు అందరూ అన్ని కూడా అన్ని ఇచ్చిన హామీల్లో ప్రతి ఒక్కటి కూడా నెరవేరుతుందని కూడా జనాలు నమ్ముతున్నారు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అలాంటి నాయకులు కాబట్టి చంద్రబాబు నాయుడు మా మాట అంటే తప్పనిసరిగా చేపెడతారు ఈ ప్రజలకే అన్ని విధాలా కూడా ఆదుకుంటారు అలాగే మన పిల్ల నియోజకవర్గ యనమల రామకృష్ణ గారు కూడా ఆయన సూచనలతో ఈ రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి ముందుకు తీసుకెళ్తారు అలాగే ఇక్కడ ఇంకా మనకి కోటమంత్రికి ఎటువంటి ఇబ్బందులున్నా మనకి డెవలప్మెంట్ ప్రకారంగా పులు నియోజకవర్గ ఎమ్మెల్యే గారితో చెప్పినది మన కృష్ణారావు గారు ఇలాగే తేడానికి మనకి మన కోటర్ డెవలప్ చేయడానికి అన్ని విధాలు కూడా ముందుకొచ్చి అన్ని అన్ని పనులు కూడా మీకు సకాలంగా అన్ని తీర్చిదిద్దుతారు మీకు ఏ ఇబ్బంది లేకుండా మనకి తెలుగుదేశం పార్టీ బలో ఇదే కాదు జరగబోయే అన్ని కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అన్నిటి కూడా లోకేష్ బాబు గారికి అలాగే మన ఆ రామకృష్ణ గారికి ఎమ్మెల్యే బీవీ గారికి అందరికీ కూడా ఈ రోజు మనం కృతజ్ఞత తెలుపుకుంటూ మన మన గ్రామాన్ని ఇంకా ఈ రాబోయే రోజుల్లో ముందుకుంటూ మంచి అభివృద్ధి పదవులు ముందు నడుపుతూ యువనాయకులు కృష్ణారావు గారు మన ఎక్ సర్పంచ్ లాయర్ గారు అంకారెడ్డి గారు సత్యనారాయణ గారు అందరూ కూడా మేము ఇదే కలిసికట్టుగా వెళ్ళి మన ఊరిని డెవలప్ చేయడానికి ముందుకు తీసుకెళ్ళడానికి సార్ కోరుకుంటూ ఈ అవకాశం వచ్చిన ఈ దగ్గర అందరికి మనం సభ్యక్షులు মরকসার নমস্কার তুলো তো